నమస్కారం. నేను డాక్టర్ Choppari Shankar ముదిరాజ్, తెలంగాణ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుని. swecha tv ప్రేక్షకులకు నమస్కారం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లెలో, ప్రతి తండాలో, ప్రతి కార్మిక వాడల్లో, గిరిజన ప్రాంతాలలో నివసిస్తూ పేద ప్రజలకు వైద్యం చేస్తున్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీల పైన తెలంగాణ మెడికల్ కౌన్సిల్ దాడులు చేస్తూ 420 కేసులు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కనుక ఈ దాడులను మేము తెలంగాణ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య రాష్ట్ర కమిటీ తరఫున ఖండిస్తున్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో పేద ప్రజలకు 60% పైన వైద్యం అందిస్తున్నటువంటి వాళ్ళు ఆర్ఎంపీ పిఎంపీలు. ఇవాళ గతంలో ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము 98లో చలో అసెంబ్లీ కార్యక్రమం చేసినప్పుడు ఇందిరా పార్కు దగ్గర భారీ బహిరంగ సభ నిర్వహించినప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆనాడు కోడెల శివప్రసాద్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండగా 2 రోజులు వర్క్షాప్ నిర్వహించి వీళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఒకసారి దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి కమ్యూనిటీ పారామెడిక్స్ చేస్తే బాగుంటుందని సిఎల్ వెంకట్రావు లాంటి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్స్ చెప్పిన పిదప ఆనాడు దీనికి ఒక పరిష్కారం ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఎన్నికలు రావడం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి 2004లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన 5 ఏళ్లలో కూడా మరి దాన్ని తాత్పరం చేయడంతో మేము నిజాం కాలేజ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభను నిర్వహించి ఇలా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆ వేదికకు పిలవడం జరిగింది. వారు మా బాధను, మా గాథను, మా జరుగుతున్న పరిస్థితిని అర్థం చేసుకొని ఆనాడు ఒక నిపుణుల కమిటీ వేసి ఆ నిపుణుల కమిటీ ద్వారా 14 మంది నిపుణుల కమిటీ వేస్తే ఈ దేశంలో వైద్య విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పల్లె ప్రాంతాల్లో వైద్యం ఎట్లా ఉంది, ఈ వైద్యాన్ని ఏ విధంగా అందిస్తున్నారు, ప్రభుత్వం ఎంతవరకు కొనసాగుతున్నది, మరి ప్రైవేట్ వైద్యం ఎంతవరకు వస్తున్నది, ఈ ఆర్ఎంపీలకు ఏ విధమైన శిక్షణ ఇస్తే బాగుంటుందని ఆ 14 మంది నిపుణుల కమిటీ ఒక నివేదిక తయారు చేసి ఒక సంవత్సర కాలంలో 1000 గంటలు శిక్షణ ఇవ్వాలని చెప్పి మరి ఆనాడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 6/10/2009 రోజున జీవో నెంబర్ 1273 ఇచ్చి ఆ జీవో ద్వారా 4,32,00,000 రూపాయల బడ్జెట్ని కేటాయించి మరి అదే తడువున వెంటనే శిక్షణ తరగతులు కూడా 22 సెంటర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 22 సెంటర్లను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఆ కాలక్రమేణా 15 సెంటర్లను మళ్ళీ కూడా అవి సరిపోవటం లేదని చేయడం జరిగింది. ఒక్కొక్క బ్యాచ్కి 50 మంది చొప్పున మొత్తం 12,900 మంది తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళకు పూర్తి శిక్షణ ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ ఉద్యమం బలపడడంతో ఆనాడు అన్ని సమస్యలు పక్కకు వేయడం, అప్పుడు అదే క్రమంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం జరగడం, ఆ తర్వాత ఆ సమస్య పెండింగ్ అయిపోయింది. దాంతో తెలంగాణ ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఏర్పడే ముందు కూడా అన్ని పార్టీలకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి మేము తెలంగాణ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య మరి మేము కోరడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ మేనిఫెస్టోలో పెట్టారు ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తామని. కానీ 10 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో ఉన్న ఒక 428 అనే ఒక జీవో ఇచ్చి నామాత్రంగా ట్రైనింగ్ ఇస్తామని చెప్పి దాన్ని గాలికి వదిలేసి 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి ఇది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చి దాన్ని కంప్లీట్ చేయలేదు. ఇలా కేసీఆర్ గారు జీవో ఇచ్చి కంప్లీట్ చేయలేదు. మొన్న 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు దాని మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉండి 6 మాసాలు ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి మేము గతంలో ప్రభుత్వం ఉత్తర్వులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉత్తర్వులు ఏవైతే ఇచ్చిండ్రో ఆ ఉత్తర్వుల ప్రకారం వీళ్ళకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ 6 మాసాలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 6 మాసాలు అవుతుంది. ఇవాళ నమ్మిన ఆర్ఎంపీ పిఎంపీల గొంతు కోసే విధంగా జరుగుతుంది. ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు. మేము దొంగలమా, మోసగాళ్ళమా, చీటర్సా, రౌడీలమా? దౌర్జన్యాలు చేస్తున్నారు, మా పైన దాడులు చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, 420 కేసులు పెడుతున్నారు. సభ్య సమాజం సిగ్గుపడాలి. 3 ప్రభుత్వాలు దీన్ని గుర్తింపిస్తామని చెప్పి 3 సార్లు హామీలు ఇచ్చి దాన్ని అమలు చేయ శాతగాక మీరు మాకు పరిధి విధించండి, మా పరిధిలో మేము వైద్యం చేస్తాం. ఇప్పుడు కూడా మేము పరిధిలోనే వైద్యం చేస్తున్నాం. కానీ ముందు దాడులు నిలిపివేయాలి. ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
గ్రామీణ వైద్యులారా, మనం ప్రజలు నమ్ముకొని వైద్యం చేస్తున్నాం. మన తల్లికి, మన చెల్లెకు, మన బిడ్డకైతే ఏ వైద్యం చేస్తామో ఇలా పేదవాళ్ళు మనల్ని నమ్ముకొని వచ్చే వాళ్ళకు కూడా గదే వైద్యం చేయండి. మన పరిధిని మించిన వైద్యం చేయకండి. మీరు అధైర్యపడకండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి, దాని బాధ్యత ఉంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దీని మీద చొరవ తీసుకొని వెంటనే ఈ దాడులను నిలిపివేసి వెంటనే జీవో విడుదల చేసి నిధులు విడుదల మంజూరు చేసి శిక్షణ తరగతులు ప్రారంభించి సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఏవైతే 12,900 మందికి శిక్షణ కంప్లీట్ అయిందో వాళ్ళకు నామినల్గా పరీక్షలు నిర్వహించే సర్టిఫికెట్లు ఇవ్వాలి. మేమంతా కూడా పారామెడికల్ బోర్డుకు ఆ రోజు 200 రూపాయలు డీడీ కట్టి శిక్షణ తరగతులకు హాజరైనటువంటి వాళ్ళం. ఇలా మేము శిక్షణ పొంది మీరు సర్టిఫికెట్ ఇవ్వకుండా వీళ్ళు టీఎస్ఎంసీ మేము నామ్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయంటే మీరు ఫస్ట్ మీరు మాకు సర్టిఫికెట్ ఇవ్వండి. మాకు సర్టిఫికెట్ ఇచ్చి మాకు పరిధి విధించండి, మా పరిధిలో మేము వైద్యం చేస్తాం. ఇవాళ నీళ్లు లేవని పోరాటం వస్తుంది, ఉద్యోగాలు లేవని పోరాటం వస్తుంది, కూలీలు పెంచాలని పోరాటం వస్తుంది, జీతాలు పెంచాలని పోరాటం వస్తుంది. కానీ వైద్యం కావాలని పోరాటం రాలేదంటే మీరు అర్థం చేసుకోండి. ప్రతి పల్లెలా, ప్రతి గల్లీలా, ప్రతి వాడలో, ప్రతి ఊరిలో గుడి బడి లేని గ్రామాలు ఉన్నాయేమో కానీ ఆర్ఎంపీ పిఎంపీ లేని వైద్యులు లేనటువంటి గ్రామాలు లేవు. కనుక మిత్రులారా, సంఘాలు ఎన్నున్నా, నాయకులు ఎందరున్నా మనమంతా ఉమ్మడిగా ఉండాలి, మనమంతా ఒకటిగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి, మెప్పించాలి, మనం జీవో తెచ్చుకోవాలి, గుర్తింపు తెచ్చుకోవాలి. అధైర్యపడకండి, ఫెడరేషన్ మీకు అండగా ఉంది. ఈ మధ్యలో ఒక 30 సంఘాలు కలిసి ఇవాళ తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపీ ఉమ్మడి వేదికను ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేదికలో అన్ని సంఘాలు రావచ్చు, అందరు రండి. ఒంటరిగా ఉంటే మనకేం రాదు, ఉమ్మడిగా ఉన్నప్పుడే అవుతుంది. ఇవాళ కోదండరాము గారు ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిండు. ఆ జేఏసీలో నేను చైర్మన్గా ఉన్నాను, ఆర్ఎంపీ డిపిఎంపీ జేఏసీ చైర్మన్గా. వారిని కలిసాం మొన్న కమిటీ వెళ్ళి వారితో మాట్లాడినప్పుడు వారు ఒకటే మాట చెప్పిండ్రు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి బాధ్యత ఉంది, ముఖ్యమంత్రి గారికి బాధ్యత ఉంది, నేను వెళ్ళి మాట్లాడతాను మీ కమిటీతో, అందరు కూడా మీకు మీ కమిటీలో కలిసి వస్తే తప్పకుండా ఈ సమస్యను అతి తొందరగా పరిష్కారం చేస్తామని ఒక మాట ఇచ్చింది. కనుక వైద్యుల్లారా, గ్రామీణ వైద్యుల్లారా, మీరు అధైర్యపడకండి, తప్పకుండా మన సమస్య పరిష్కారం అవుతుంది. ఆ పరిష్కారం కావడానికే ఇలా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఈ వారం లోపు ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ప్రేక్షకులకు ధన్యవాదాలు.